హాయ్ అండి, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయనట్లుగా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ముందుగా మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా పచ్చిమిర్చిలను అయితే తీసుకున్నానండి. మనం పచ్చిమిర్చిలను ఇడ్లీ పాత్రలో కుక్ చేసి ఈ రెసిపీ చేసినట్లయితే తక్కువ ఆయిల్తో అయితే అయిపోతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం రైస్లో కానీ చపాతీలో కానీ సైడ్ డిష్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి, సాంబార్ రైస్లో కూడా. ఇప్పుడు ముందుగా అయితే మనం పచ్చిమిర్చిలను అయితే నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా నీట్గా పచ్చిమిర్చిలను వాష్ చేసుకున్న తర్వాత మనమైతే ఇలా పచ్చిమిర్చికి వచ్చేసి మధ్యలో అయితే కట్ చేసుకోవాలండి. ఒక కత్తితో అయితే ఇలా మధ్యలో అయితే కట్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి. ఇలా మనకు ఇలా చేసుకున్నట్లయితే మనకు టేస్ట్ అయితే పచ్చిమిర్చీలు అయితే చాలా బాగుంటాయండి. ఎక్కువ కారంగా కూడా ఉండదండి. ఈ రెసిపీ వచ్చేసి ఎలాంటి కూరలతో కూడా అవసరం ఉండవండి. కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మనం అన్ని పచ్చిమిర్చీలను కూడా ఇలా ఘాట్ అయితే పెట్టుకోవాలండి. పచ్చిమిర్చికి వచ్చేసి ఇలా అన్నిట్లను కూడా ఘాటు పెట్టేసి ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలండి. ఇలా ఘాటు పెట్టిన తర్వాత ప్లేట్లకు తీసుకున్న తర్వాత మనకి ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఇవి చేదయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. అందుకని చెప్పి అన్నిట్లను కట్ చేసుకున్న తర్వాత మనమైతే సాల్ట్ అయితే వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ చుంకరించుకోవాలండి. వీటిపైన ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసి ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే సాల్ట్ని కలపాలండి. పచ్చిమిర్చిలకు పట్టే విధంగా అయితే ఇలా కలపాలండి. ఇలా కలిపి ఈ మిర్చీలను వచ్చేసి ఇప్పుడు పక్కన ఉంచుకోవాలండి. ఇంకా వీటితో అయితే ప్రజెంట్ అయితే ఇంకా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను అయితే పెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్రలో ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసి మంచిగా అయితే నీళ్లు బాగా మరిగేటట్లుగా అయితే మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు మంట సిమ్లో ఉంచుకొని అయితే మనం ఇడ్లీ రేకును అయితే పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ రేకును పెట్టుకున్న తర్వాత మనం ముందుగా అయితే ఉప్పుతో అయితే కలిపి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిలను అయితే ఇందులో అయితే సెట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిలను మొత్తం కూడా ఇలా అన్ని పచ్చిమిర్చిలను కూడా ఇడ్లీ రేకులో పెట్టేసుకొని మనం మూత పెట్టేసి 5 నుంచి 8 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోవాలండి. కంపల్సరీగా మంట సిమ్లో ఉంచుకొని అయితే చేసుకోవాలి. మంట సిమ్లో కానీ లేదా మీడియంలో కూడా పెట్టుకోవచ్చండి, హైలో పెట్టుకోకండి. ఇలా మనం చక్కగా 7-8 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనం ఒక గరిటెతో ఇలా నొక్కి చూసామనుకోండి, మెత్తగా అయితే అయిపోతాయండి పచ్చిమిర్చీలు వచ్చేసి. ఇప్పుడు మళ్ళీ ఆ రేకును అయితే కింద పెట్టేయాలండి. ఇడ్లీ రేకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పాత్రను అయితే పెట్టుకోవాలండి. ఒక పాత్రను పెట్టిన తర్వాత ఒక రెండే రెండు టేబుల్ స్పూన్లే అండి, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు మీకు ఏవి నచ్చినట్లయితే అవి వేసుకోండి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. అవి చిటపటలాడేటప్పుడు ఒకసారి చక్కగా గరిటెతో అయితే కలుపుకోవాలండి.
ఆవాలు అన్నీ కూడా ఫ్రై అయిపోయేటట్లుగా కలుపుకున్న తర్వాత ఒక 2 సెకండ్ల తర్వాత ముందుగా అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి, ఇవి వెల్లుల్లిపాయ ముక్కలండి, చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలానే అల్లం ముక్కలు వేసుకుంటున్నానండి. ఇలా అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు కూడా మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా చక్కగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా ఫ్రై అవ్వడానికి కోసం అని చెప్పేసి పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలో కొద్దిగా యాడ్ చేసాం, అందుకే చూసి వేసుకోండి. ఇలా పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు కూడా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిమిర్చిలను అయితే వేసుకొని చక్కగా పచ్చిమిర్చిలను ఒకసారి అంతా బాగా ఆయిల్ అలానే జీలకర్ర వెల్లుల్లి అల్లం ముక్కలన్నీ పట్టేటట్లుగా ఒకసారి అయితే కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా లేదా ధనియా పౌడర్ వేసుకోవాలి. లేదా రెండు ఉన్నట్లయితే రెండు వేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలా మాత్రమే వేస్తున్నానండి. ఇలా మనం ఈ రెసిపీలో టమాటో కూడా సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి వేసుకోవడం వలన. నేనైతే ఇలా ఈసారి ప్లెయిన్గా చేశానండి. ఇంతకుముందు వీడియోలో టమాటోస్ కూడా వేసి చేశానండి ఒక వీడియో. ఇంకా ఇలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మీడియం మంట సిమ్లో ఉంచుకొని అయితే ఇలా కుక్ చేసుకోవాలండి. చక్కగా అయితే కుక్ అయిపోయాయండి. చూడండి, చూడడానికి చాలా ఎమ్మీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు రసం పప్పు చారులోకి లేదా గోంగూర పప్పులోకి అయితే సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో అవసరం లేకుండా అప్పటికప్పుడు జస్ట్ 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చండి. రైస్, పప్పు, సాంబార్ అలానే గోంగూర పప్పులే కూడా చాలా బాగుంటాయండి. నార్మల్గా వీటిని చేస్తే ఎక్కువ ఆయిల్తో చేస్తామండి, 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్తో చేస్తాము. ఇలా ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకొని ఉడికించుకొని చేసుకోవడం వల్ల జస్ట్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్తోనే సరిపోతుందండి. చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ Star Anu Home ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thanks for watching.